నగర బిఆర్ఎస్ అధ్యక్షుడు చల్ల హరిశంకర్ మీడియా సమావేశం. నగరంలోని ముప్పై ఏడో డివిజన్లోని మీకోసం కార్యాలయంలో నేడు నగర బిఆర్ఎస్ అధ్యక్షులు చల్ల హరిశంకర్ బిఆర్ఎస్ పార్టీ శ్రేణుల తో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
మొన్న బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్ కొరకు, వరంగల్ జరిగే సెలబ్రేషన్ కొరకు కరీంనగర్లో ఇరవై మూడో తారీఖు ఆదివారం రోజు ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకుల సమావేశం జరగడం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా మా రాష్ట్ర B R S party working president K T Rama Rao గారు ఆ సమావేశానికి రావడం జరిగింది. ఆ సమావేశం మరి వస్తురని తెలుసుకొని కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువత దాదాపు రెండు నుంచి మూడు వేల మంది యువత వారికి స్వాగతం, గొప్పగా స్వాగతం పలకడం జరిగింది. మొన్న ఇరవై మూడు తారీఖు నాడు రెండు నుంచి మూడు వేల మంది యువత కేటీఆర్ గారికి స్వాగతం పలకంగానే ఇక బీజేపీ నాయకులకు, కాంగ్రెస్ నాయకులు కరీంనగర్లో ఉన్న వాళ్లకు లాగులు తడిచినాయి. లాగులు తడిచి ఏం మాట్లాడుతున్నారో వెళ్తలేదు వాళ్ళకు. ఇటు బీజేపీ నాయకులు, అటు కాంగ్రెస్ నాయకులు. ఇక అయిపోయింది మన పని కరీంనగర్లో. ఒక సిల్వర్ జూబ్లీ సన్నాహ సమావేశం, నాయకుల సమావేశానికే ఈ విధంగా రెస్పాన్స్ ఉంది అనే చూసిన తర్వాత వాళ్ళ మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, నిన్న మాజీ మేయర్ సునీల్ రావు పత్రికా ముఖంగా మాట్లాడుతూ అసలు ఆయనకు మాజీ మేయర్ అని పెట్టుకునే భిక్ష పెట్టిందే ఈ కేటీఆర్ గారు. ఆ పదం చెప్పుకుని ముంగట చెప్పుకొని ప్రెస్ మీట్ పెడుతున్నావు ఎట్లయితే ఒక మాజీ మేయర్ హోదాల ఆ మేయరు హోదా కల్పించిన భిక్ష పెట్టిందే ఈ కేటీఆర్ గారు. కేటీఆర్ గారి మీద మాట్లాడే స్థాయి అనేది సునీల్ రావు గారు, ఆయన కాలు గోరు కూడా సరిపోవు. నువ్వు జోకాలంటే జోక్కో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని. అప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి వెళ్ళి పద్నాలుగు వరకు పొన్నం ప్రభాకర్ గారిని జోకేటందుకు బీజేపీని బీఆర్ఎస్ని తిట్టినావు. ఈడికి వచ్చినాక బీఆర్ అక్కంచెల్లి పార్టీ దొడ్డిదారిన బీఆర్ఎస్లో చేనాయి.
పార్లమెంటు మాజీ పార్లమెంటు సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారి, మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ను మన్నం చేసుకునేందుకు వీళ్లను జోకి వీళ్ళ కార్లు డోర్లు తీసి కాంగ్రెస్ను బీజేపీని తిట్టినావు. మళ్ళీ ఇప్పుడు దొడ్డిదారిన బీజేపీలో జాయిన్ అయి కేంద్ర మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి దగ్గర మార్కులు కొట్టాలని ఆయనను జోకుతూ ఇలా బీఆర్ఎస్ను నీకు భిక్ష పెట్టిన బీఆర్ఎస్ను తిడుతున్నావు. నాలుగు సార్లు కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన నాయకులు తిడతావు, కాంగ్రెస్ పార్టీని తిడతావు. కార్పొరేట్ టికెట్ ఇచ్చిన తొంభై ఐదులో ఆయన కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది, రెండు వేలు ఇచ్చింది, రెండు వేల ఐదులు ఇచ్చింది, రెండు వేల పద్నాలుగు ఇచ్చింది కాంగ్రెస్ టికెట్ ఆయనను. రెండు వేల పద్నాలుగులో గెలిచి బి దొడ్డిదారిన బీఆర్ఎస్కి వచ్చి ఇక్కడ అధికారం అనుభవించి ఎంతోమంది ఉద్యమం చేసిన నాయకులు ఉన్నా వారందరినీ పక్కకెట్టి ఆయన మేయర్ చేస్తే మేయర్ అనుభవించి కోట్లాది రూపాయలు సంపాదించుడే కాక ఇలా బీజేపీలో చేరి ఇలా బీఆర్ఎస్ తిడతాడు. ఇలా నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు అంటే పత్రికా విలేకరులు కానీ నీతో నుండే బీజేపీ నాయకులు ఎవరైతే అటెండ్ అవుతలేరు, నీ కొందరు నీకున్న అనుచరులు అటెండ్ అవుతున్నారు అంటే మాజీ మేయర్ అనే కాదు, అది పెట్టింది ఎవరు భిక్ష, అది ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు జోకు బండి సంజయ్ గారి జోకు, బండి సంజయ్ దగ్గర మార్కులు కావాలనుకుంటే పనిచేసి మార్కులు సంపాదించు, కానీ బీఆర్ఎస్ నాయకులు తిడితేనే, ఇటు మాజీ మంత్రి వాళ్ళు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ను తిడితేనే నాకు మార్కులు పడతాయి, కే బీఆర్ఎస్ పార్టీని తిడితేనే కేటీఆర్ గారిని అంటేనే మార్కులు పడతాయి అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు ఊకునేందుకు రెడీ లేరు. తప్పకుండా నిన్ను ఉరికిచ్చుడు తప్పదు బీఆర్ఎస్ నీ కంచెలు అంటే. నువ్వు జోక్కో, మన్నలు వందు, ఈ పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోయినావు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడానికి శాస్త్రం విన్నాం మనం. ఇగో ఇదే తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దటోళ్ళు అనేది విన్నాం మనం. ఇగో ఈయననే కరీంనగర్ ఈయన పేరేం పెట్టిరంటే కరీంనగర్ రాజకీయాల్లో ఊసరవెల్లి సునీల్ రావు. కరీంనగర్లో పొలిటీషియన్లో ఉన్నోళ్ళు ప్రజలు కూడా వాకింగ్ ట్రాకుల వాకర్స్ కూడా మాట్లాడుకుంటారు. ఎవరన్నా కరీంనగర్లో రాజకీయ నాయకులలో ఎవరన్నా ఉసరవెల్లి అనగానే ఈయన కేరం.
మొదలు నీ చూసుకో, నీ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు తయారు చేసినావు, ఇదే ప్రెస్ మీట్లు పెట్టి నాయకులకు అందరినీ దూరం చేసినావు. బీఆర్ఎస్ పార్టీలో పదిహేను నుండి ఇదే గ్రూప్ రాజకీయం చేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కొందరు సెకండ్ క్యాడర్ను దూరం చేసినావు. ఇవాళ బీజేపీకి అయినావు, బీజేపీలో ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడ్డ నాయకులు ఉన్నారు. ఇలా మళ్ళా అదే దుకాణం పెట్టినావు, ఆడ ఆడ గ్రూపులు తయారు చేస్తున్నావు. ఇప్పటికైనా ఆలోచించాలి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు. ఇసంటి ఊసరవెల్లిని నమ్మి నిన్ను అభిమానించే ప్రజలకు మీరు దూరం కావద్దని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీకు సూచిస్తున్నాం. పొద్దుగా లేస్తే ఐదు సంవత్సరాలు మేయర్గా ఉండి పొద్దున్న లేస్తే వసూలు రాజయ్యనే. స్టేట్ ఇంటెలిజెన్సే కాదు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఈయన మీద రిపోర్ట్ ఇచ్చింది. తెలంగాణలో కాదు భారతదేశంలో మొదటి అవినీతి పరుడు ఎవరన్నా ఉన్నారు గూగుల్లో కొడితే వచ్చే పేరు ఇది, అవినీతి మేయరు. ఈయనే ఒక గొప్ప IT శాఖ మంత్రి, తెలంగాణను భారతదేశ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. అసలు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం పని చేయలేదు, ఏం పనులు కాలేదు అంటారు. మెడికల్ కాలేజ్ అందరికీ లాస్ట్ అంటారు. మెడికల్ కాలేజీ అలా ముప్పై మూడు జిల్లాల్లో మనకు ఉమ్మడి జిల్లా నాలుగు జిల్లాలు ఉంటే ఒక జిల్లా నుంచి నాలుగు జిల్లాలు అయితే నాలుగు జిల్లాలు నాలుగు జిల్లాలో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇలా కాళేశ్వరం నుంచి వెళ్ళి కొండపోచమ్మ వరకు నీళ్ళు వచ్చినాయి. కరీంనగర్ పట్టణాన్ని గొప్పగా అభివృద్ధి చేసింది ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆనాడు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అక్కడికి ఇక్కడికి గౌరవ అప్పుడున్న మేయరు కార్ కార్పొరేట్లను <clears throat> Delhi పిలిపించుకొని నాలుగు వందల యాభై కోట్లు యాభై ఐదు వందల కోట్లు తెస్తామన్నారు. ఎటువేనే మరి అవి అప్పుడు తెచ్చిర్రా మీరు? తేలే కదా. పద్నాలుగు నుంచి వెళ్ళి పంతొమ్మిది వరకు తెచ్చిర్రా మీరు? తొమ్మిది నుంచి వెళ్ళి పద్నాలుగు వరకు తేలే కదా. తొమ్మిది నుంచి వెళ్ళి పద్నాలుగు వరకు పద్నాలుగులో తెలంగాణ ఏర్పడి బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వచ్చి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాకనే కరీంనగర్ రూపురేఖలు మారిపోయినాయి కదా. ఇది కరీంనగర్ ప్రజలకు తెలియదా? అయిపోయి వాళ్ళకి తెలుసు. ఒక రెండు మూడు వేల మంది యువకులు స్వాగతం పలికిర్రు. ఇక కరీంనగర్లో తెలంగాణలో మనం ఉండే పరిస్థితి లేదని కాంగ్రెస్ బీజేపీ తెలిసి ఇలా మంత్రి గారు మాట్లాడుతారు.
మొదలు మీరు ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు అమలు చేసేందుకు గురించి మాట్లాడాలి. మేము పెట్టుకున్నది మా మీటింగ్ గురించి, బీఆర్ఎస్ నాయకులు రథోత్సవం మీటింగ్. ప్రభుత్వం మీద మాట్లాడితే జవాబు చెప్పాలి. పదిహేను నెలలు అయింది మా గవర్నమెంట్ పోయి, పదిహేను నెలలు అయింది మీరు వచ్చి కరీంనగర్కి ఏం చేసిర్రు చెప్పాలి. మంత్రిగా మీరు కరీంనగర్ జిల్లాకి తీసుకొచ్చినామని చెప్పాలి. తెలంగాణ అభివృద్ధి అయి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది కదా, తెలంగాణ నెంబర్ వన్ అభివృద్ధి అవుతుందని. ఒక్కసారి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా పునరాలోచించుకోవాలి. అభివృద్ధి జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు వరకే స్విచ్ ఆఫ్ అయినట్టు అయినా అభివృద్ధి. కరీంనగర్లో మీరు స్వయంగా ఈడ ఉట్టిన బిడ్డ అంటారు కదా, అరవై ఐదు రోజులు అరవై ఐదు రోడ్లు తవ్వి ఉన్నాయి, తట్టెడు మట్టి పోసే పరిస్థితి లేదు. కార్లు బండ్లు ఆ ఇంటోళ్ళు బయట పెట్టుకొని పోతుర్రు, అవి స్టార్ట్ చేపిస్తలేరు పదిహేను నెలలే. కరీంనగర్ నగరంలో నలభై శాతం స్ట్రీట్ లైట్లు వెలుగుతలేవు, వాటి మీద మాట్లాడరు. కరీంనగర్ నగరంలో రేపో మాపైతే రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి వచ్చిన దాని మీద మాట్లాడరు. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, అవి చేయండి, మాట్లాడండి. ఇంకేం చేయలేదని మాట్లాడితే ప్రజలందరికీ తెలుసు బీఆర్ఎస్ ప్రభుత్వమే చేసిందని. అదేవిధంగా నిన్న బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రి, ఆయన కేంద్ర హోం మంత్రి, హోం శాఖ మంత్రి, కార్పొరేటర్ మాట్లాడినట్టు మాట్లాడుతుండు. కార్పొరేటరే రెండోసారి ఎంపీ ఇంత పెద్ద దేశానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ కుమార్ గారు దొంగ నోట్ల ప్రింటింగ్ ప్రెస్ ఉందట. ఆ ప్రింటింగ్ ప్రెస్లో ఈయన పనిచేసిండ మరి బీదర్లా మీరు పనిచేసిర్రా సార్? కేసీఆర్ దోస్తు ప్రింటింగ్ ప్రెస్ పెడితే అలా పనిచేసిర్రా మీరు? మాట్లాడేటప్పుడు ఒక హోదాలు ఉన్నారు మీరు, ప్రజలను తప్పుదో పట్టేయద్దు. ఒక గౌరవమైన భారతదేశంలో నూట యాభై కోట్ల మంది జనాభా ఉండే దేశానికి హోంశాఖ సహాయ మంత్రి ఉన్న మీరు మాట్లాడే విధానం, మీరు ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదా తెలంగాణ ప్రజలకు? రేవంత్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టాలి, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టాలి, మీ ఏమన్నా పనులు ఉంటే చక్కదిద్దుకోవాలి. అది కేసీఆర్ మీద మాట్లాడితేనే అది ఆయన దగ్గర మార్కులు కొట్టచ్చు అనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు. పదిహేను నెలలే మా ప్రభుత్వం పోయి, పదేళ్ళు మా ప్రభుత్వం ఉంది. మీరు వచ్చి ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం వచ్చి ఎప్పుడు అదికి రాలేదు.
ఒక సంచలనం మాట్లాడాలి. ఎందుకంటే భారతదేశంలోనే బెస్ట్ ముఖ్యమంత్రి, గొప్ప ముఖ్యమంత్రి అని మొన్ననే ఒక సర్వేలా కేసీఆర్ గారి పేరు వచ్చింది. ఇక వారి గురించి మాట్లాడితే దేశమంతా నా దిక్కు చూస్తుంది అనే ఆలోచనతో మాత్రమే ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. ఒక హోంశాఖ సహాయ మంత్రికి ఉన్నోళ్ళు మీ దగ్గర అన్ని శాఖలు ఉంటాయి కదా, పదేళ్ళు ముఖ్యమంత్రికి ఉన్నారు కదా, పదకొండు ఏళ్ళ నుంచి కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, మీకు ఆలోచన ఉన్నట్టుంది, మీరు చేసినట్టున్నారు. మేము సామాన్యుని సామాన్యుని చిన్న కుటుంబం నుంచి వచ్చినా అని మీరు చెప్పుకుంటారు కదా. మరి రెండుసార్లు ఎంపీ అయినప్పుడు మరి కోట్లాది రూపాయలు మీరు ఖర్చు పెట్టిర్రే, ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వచ్చింది? మీరు చేసినట్టున్నారు. అసలు బండి సంజయ్ కుమార్ గారు చేసినట్టున్నారు ఆ పని. ఎక్కడ నా మీదకి వస్తుందో అని కేసీఆర్ని అయితే డైవర్ట్ చేయాలని కేసీఆర్ పేరు చెప్తుండు. ఒకసారి మీరు కార్పొరేటర్ కాదు, మీరు ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి. ఆ హోదా ఉన్నప్పుడు ఆ హోదా కాదు, మీరు మాట్లాడాలంటే కేసీఆర్ మీద సంచలన మాటలు కాదు. ఎలా రైతు బంధు వస్తలేదు మాట్లాడాలి, రైతు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ కాలేదు మాట్లాడాలి, వ్యవసాయ రైతులకు నీళ్ళు ఇస్తారు మాట్లాడాలి, నీళ్ళు ఇస్తలేరు, నాణ్యమైన కరెంట్ వస్తలేదు రైతులకు మాట్లాడాలి. కేంద్ర మంత్రిగా, కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా రేపు ఎల్లుండి అయితే మీరే ఇరవై పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని తీసుకొచ్చారు, డంపు యార్డ్ తీసుక తీసేస్తా అన్నారు. ఇవాళ రెండు నెలలే ఊసు లేదు నూసు లేదు. ఇంకా డంపు యార్డుకు వంద కోట్లు శాంక్షన్ గురించి మాట్లాడాలి. రేపో మాపో అయితే కరీంనగర్లో twenty four by seven water కాదు, నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది, దాని మీద మాట్లాడాలి. రెండు వే నాలుగు వేల పింఛన్ ఇస్తా అని ఇయ్యని దాని మీద మాట్లాడాలి. మహిళలకు అక్కలకు ఇలా నువ్వు రెండు లక్షల మెజార్టీతో వెళ్తే దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఓట్లేసారు కదా, ఆ మహిళలందరికీ.